తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ అన్ని సంఘాల నాయకులకి, మహిళా సంఘాల నాయకురాళ్ళకి, మహిళా సోదరిమణులకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను విశ్వకర్మ జాతి సేవకుని, Om Vishwakarma T V channel M D Kondoju Narasimhachari. విషయం ఏంటంటే, పెద్దపల్లి జిల్లాకు చెందినటువంటి మన విశ్వకర్మ నిరుపేద అమ్మాయి, తండ్రి లేడు. అమ్మాయిని సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి ఒక వేరే కులస్తుడు నా అమ్మాయిని, విశ్వకర్మ అమ్మాయిని ప్రేమ పేరుతో మూడు సంవత్సరాలుగా నమ్మించి నేను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి, ఇప్పుడు తీరా టైంకు నీవు నాకు అవసరం లేదు, నేను పెళ్లి చేసుకొని ఏం చేసుకుంటావో చేసుకో, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పేసి బెదిరించాడంట వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు. అట్టి విషయం మన దృష్టికి వాళ్ళ కుటుంబ సభ్యులు తేవడంతో మొన్న వెళ్ళినాం, ఆ అబ్బాయి వాళ్ళ విలేజ్ కూడా వెళ్ళినాం. అక్కడ సర్పంచ్ను, ఎంపీటీసీని అందరినీ కలిసినాం. మనం విలేజ్కు వెళ్ళేసరికి మనం వచ్చినామనే విషయం తెలిసి అబ్బాయి వాళ్ళు ఎక్కడ వెళ్ళారో తెలియదు, ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారు. రండి అని కూడా చెప్పారంట. అయితే మనము అక్కడ వాళ్ళకు సంబంధించిన వాళ్ళ ప్రాంతానికి ఏ డిఎస్పి అయితే వస్తారో ఆ డిఎస్పి గారిని కూడా కలవడం జరిగింది. అమ్మాయి వాళ్ళ ప్రాంతానికి ఏ పోలీస్ స్టేషన్ అయితే వస్తుందో అక్కడ కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది. బుధవారం రోజు మాట్లాడదామని చెప్పేసి చెప్పాం. పోలీస్ వాళ్ళకు వాళ్ళు ఒక పేపర్ రాసి వెళ్ళారంట. ఈరోజు అమ్మాయికి బుధవారం రోజు పోలీసు వాళ్ళ ఆధ్వర్యంలో న్యాయం జరగకపోతే కరీంనగర్ కూడా వెళ్ళి సిపి గారికి, ఎస్పీ గారికి వాళ్ళందరికీ కలిసి కంప్లైంట్ చేసి టోటల్ మహిళా సంఘాలను, మన విశ్వబ్రాహ్మణ సంఘాలే కాకుండా మహిళా సంఘాలు ఉంటాయి కదా, మహిళా సంఘాలను పిలిచి ఉమెన్ సంబంధించిన మహిళా కమిషన్ ఉంటుంది, ఆ కమిషన్లో కూడా కంప్లైంట్ చేసి పెద్ద ఎత్తున మన విశ్వకర్మ జాతి బిడ్డ బీద అమ్మాయి కాబట్టి అమ్మాయికి న్యాయం జరిగే వరకు మనం పోరాటం చేయవలసిన అవసరం ఉంటుంది.
అవసరం అనుకుంటే మీడియాని మొత్తం పిలిచి అమ్మాయిని వాళ్ళ ఇంటి ముందర ధర్నాకు దీక్ష కూర్చుండబెట్టే అవసరం కూడా ఉంటుంది. బుధవారం రోజు అమ్మాయికి న్యాయం జరగకపోతే ఇట్టి విషయాన్ని మళ్ళీ టోటల్ తెలంగాణలో ఉన్న విశ్వకర్మ జాతీయులకు తెలియడం జరుగుతుంది. విశ్వకర్మ జాతీయులో ఉన్నటువంటి విశ్వకర్మ యువజన సంఘాలు ఎన్ని సంఘాలు అయితే ఉన్నాయో అన్ని సంఘాలు నాయకులు పాల్గొని అమ్మాయికి న్యాయం చేద్దామని చెప్పేసి అందరి ఆధ్వర్యంలో కోరుకుంటూ, మన విశ్వకర్మల బీద అమ్మాయిని నమ్మించి మోసం చేసిన వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో ఆ వ్యక్తిని ఆ కుటుంబ సభ్యులను ఎవరిని కూడా వదిలిపెట్టకూడదు. మనం బుధవారం రోజు మంచితనంతో అమ్మాయికి నేను ఖచ్చితంగా నమ్మించిన పెళ్లి చేసుకోవడానికి సరే నాది తప్పైంది, వాళ్ళని తిట్టడము, పెళ్లి చేసుకుంటా అని చేసుకుంటే బాగుంది. లేని సమక్షంలో మన విశ్వకర్మల సత్తా ఏందో చూపించవలసిన అవసరం ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. తప్పకుండా మన విశ్వకర్మ జాతి బీద బిడ్డ, తండ్రి లేనటువంటి బిడ్డకు ప్రతి ఒక్కరం అండదండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.